రైతు మిత్రులందరికీ నమస్తే. ఈ సంవత్సరం చీనీకాయల మార్కెట్ రైతులకు నిరాశ మిగిలిస్తోందని చెప్పొచ్చు. సీజన్ స్టార్ట్ అయ్యి దాదాపు ఇప్పటికీ ఒకటిన్నర నెల కావస్తున్నప్పటికీ మార్కెట్లో మాత్రం ఆశించిన మేర చీనీకాయల ధరలు పెరగడం లేదు. ముఖ్యంగా ఏట ఏడాదికి ఏడాది చీనీకాయల దిగుబడి పెరుగుతుంది, కానీ రేటు మాత్రం పతనం అవుతోంది. అయితే దీనికి రకరకాల కారణాలు ఉండొచ్చు. విస్తీర్ణం పెరగడము, దిగుమతి పెరగడము, అదేవిధంగా ఉత్తరాది రాష్ట్రాలకు దక్షిణాది రాష్ట్రాలకు వాతావరణంలో వ్యత్యాసం ఉండడము. ప్రస్తుతం ఒక ఎకరా చీనీ పంట సాగు చేయాలంటే దాదాపు లక్ష రూపాయలు ఖర్చు అవుతోంది. బట్ మందులకి, ఎరువులకి ఇలా ప్రతి సంవత్సరం ఒక ఎకరా చీనీ పంట సాగు చేయాలంటే లక్ష రూపాయలు. ఇలా పెట్టుబడులు పెరిగిపోవడము, వాతావరణంలో వ్యత్యాసాలు రావడము, అదేవిధంగా డిమాండ్కు మించి ఉత్పత్తి రావడము, ఇలా రకరకాల కారణాలతో ప్రతి ఏటా చీనీ మార్కెట్ తిరోగమనం అంటే రివర్స్లో వస్తుంది. రేటు పెరగాల్సిన పరిస్థితిపై రేట్ రివర్స్లో దిగుబడి పెరగడం వల్ల రేట్ అనేది దిగిపోతూ వస్తుంది. సో రకరకాల కారణాలు ఉంటాయి. సో వన్ బై వన్ చూసుకుంటే మన అనంతపురం జిల్లాలోనే ప్రస్తుతం ఉద్యానవన శాఖ అధికారుల లెక్కల ప్రకారం మన అనంతపురం జిల్లాలోనే దాదాపు లక్ష ఎకరాల్లో చీనీ పంటలు సాగవుతున్నాయి. ముఖ్యంగా మన అనంతపురం జిల్లాలోని గార్లదిన్నె మండలంలో దాదాపు ఇరవై వేల ఎకరాల్లో చీనీ పంట సాగవుతుంది. ఇది ఇలా ప్రతి మండలంలోనూ ఐదు వేల ఎకరాలు, పదివేల ఎకరాలు, పన్నెండు వేల ఎకరాలు ఇలా ప్రతి దాదాపు ఈ ప్రతి మండలంలో కూడా ఈ మధ్యకాలంలో గతంలో ఓన్లీ వర్షాధారం కింద పంటలు సాగు చేసే మండలాల్లో కూడా ఈ మధ్యకాలంలో చీనీ పంట సాగు చేస్తున్నారు. సో ఏ ఏ ప్రతి సంవత్సరం చీనీ పంట దిగుబడి పెరగడము, సాగు పెరగడము, అదేవిధంగా ఉత్తరాది దక్షిణాది రాష్ట్రాల్లో వాతావరణ తేడాలు వాతావరణ తేడాలు ఎట్లంటే ఇప్పుడు సపోజు మనకి ఫిబ్రవరి నుంచి మనకి ఎండలు స్టార్ట్ అవుతాయి. ఫిబ్రవరి మార్చి నుంచి ఎండలు బాగా స్టార్ట్ అవుతాయి. కానీ మన దక్షిణాది రాష్ట్రాల్లో, అదే ఉత్తరాది రాష్ట్రాల్లో అయితే ఏప్రిల్, మే, జూన్ ఈ టైంలోనే అక్కడ ఎక్కువ ఎండలు ఉంటాయి. సో ఉత్తరాది రాష్ట్రాలు అంటే ఏంటి? రాజస్థాను, గుజరాత్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, ఇవి ఉత్తరాది రాష్ట్రాలు. వాతావరణంలో దాదాపు నెలన్నర తేడా ఉంటుంది. సో మనకి నెలన్నర ముందు ఎండలు స్టార్ట్ అయితే వాళ్ళకి నెలన్నర రెండు నెలల తర్వాత ఎండలు స్టార్ట్ అవుతాయి. సో అక్కడ ఉష్ణోగ్రతలు పెరిగితేనే ఈ హార్టికల్చర్ పంటలకే ధర అనేది లభిస్తుంది. సో మనము నెలన్నర ముందు నుంచే కాయలు మార్కెట్కి తోలడం వల్ల ఇక్కడ నుంచి అక్కడ ఢిల్లీకి, ఢిల్లీలోనే చీనీకాయల మార్కెట్ను డిసైడ్ చేసేది. చీనీకాయల మార్కెట్ ఢిల్లీలో రైజ్ అయిందంటే మనకు ఆటోమేటిక్ రైజ్ అవుతుంది. ఢిల్లీలో రైజ్ కావాలంటే అక్కడ ఉష్ణోగ్రతలు పెరగాలి. అక్కడ ఉష్ణోగ్రతలు ఎప్పుడు పెరుగుతాయి?
ఏప్రిల్, మే, జూన్లో పెరుగుతాయి. ఆ టైంలోనే అక్కడ ఉష్ణోగ్రతలు పెరుగుతాయి, అక్కడ రేట్ రైజ్ అవుతుంది. సో మనం నెలన్నర ముందు నుంచి కూడా అక్కడికి తోలేపటికి రేట్లు అయితే రైజ్ కావు. అది వాతావరణం తేడా. అంటే వాళ్ళకి మనకి వాతావరణంలో దాదాపు ఒక ఒకటిన్నర నెల, రెండు నెలలు తేడా ఉంటుంది. సో ఆ విధంగా మనకు మనకి ఎండలు కావచ్చు, కానీ ఉత్తరాది రాష్ట్రాల్లో ఎండలు అనేవి చాలా తక్కువ ఉంటాయి. ఉష్ణ అంటే మనకి ఇప్పుడు నలభై డిగ్రీలు సెల్సియస్ ఉంది, నలభై డిగ్రీలు ఉష్ణోగ్రత, వాళ్ళకి ముప్పై రెండు, ముప్పై ఎనిమిది లేకపోతే ముప్పై ఐదు ఆ ఆ రేంజ్లో ఉంటుంది. సో వాతావరణం తేడా ఉండడం వల్ల కూడా అక్కడ డిమాండ్ అనేది తక్కువగా ఉంటుంది. ఇక ఈ ప్రతి సంవత్సరం ఏటా ఏటా చెట్లు పెరుగుతున్నాయి, దిగుబడి పెరుగుతుంది, సాగుబడి పెరుగుతుంది. దీనివల్ల కూడా డిమాండ్కి మించి ఉత్పత్తి అనేది సాగడం వల్ల రేట్లు డౌన్ అవుతున్నాయి. ప్రస్తుతం మార్కెట్లో గత నెలన్నర రోజుల నుంచి లీస్ట్ పదహారు వేల నుంచి ఇరవై రెండు, ఇరవై మూడు ఈ మధ్యనే కాయల ధర నడుస్తుంది, కానీ అంతకు మించి పెరగడం లేదు. కారణం ఏంటంటే మార్కెట్కి విపరీతంగా సరుకు రావడం. ఇప్పుడు ఉదాహరణకి మన అనంతపురం మార్కెట్ తీసుకుందాం. ప్రతిరోజు వెయ్యి టన్నులకు పైబడే సరుకు మార్కెట్కి వస్తుంది. సో మార్కెట్ కెపాసిటీ ఐదు వందల టన్నులు, ఆరు వందల టన్నులు ఉంటే వెయ్యి టన్నులు, పదహైదు వందల టన్నులు మార్కెట్కి సరుకు వస్తుంది. సో అలాంటప్పుడు అంటే మన డిమాండ్కి మించి ఉత్పత్తి అనేది మార్కెట్కి వస్తుంది. దానివల్ల కూడా రేట్లు డౌన్ అవుతున్నాయి. ఇంకోటి మనకి ఎక్స్పోర్ట్ అంటే ఇతర రాష్ట్రాలకి, మనం చెప్పు ఇందాక చెప్పుకున్నామే ఉత్తరాది రాష్ట్రాలు అనేవి, ఉత్తరాది రాష్ట్రాలకి దిగు ఎగుమతి పెరిగితేనే మనకి ఇక్కడ సరుకుకి డిమాండ్ ఉంటుంది. సో అక్కడికి ఎగుమతి పెరగలేదు, అక్కడ డిమాండ్ లేదన్నప్పుడు మన సరుకు ఆటోమేటిక్గా డిమాండ్ తగ్గిపోతుంది. అంటే మన మనకు అవసరానికి మించి ఏదైనా కానీ ఉత్పత్తి సా జరిగినప్పుడు ఇలాగే ఉంటుందన్నమాట.